పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Welcome to Lovely Telugu channel Sam. ప్రియమైనటువంటి నా క్రైస్తవ సహోదరి సహోదరులారా, దేవమాత మరియతల్లి మోక్షారోహణ మహోత్సవం గురించి ఈరోజు ప్రత్యేకంగా ధ్యానం చేసుకుందాము. మరియమాత మోక్షారోహణం విశ్వాస సత్యం. మరియమాతకు సంబంధించినటువంటి విశ్వాస సత్యాలను మన దైవార్చనలో వివిధ పండుగలుగా మన శ్రీసభ కొనియాడుతూ కొనియాడి స్మరిస్తూ ఉంది. శ్రీసభ ప్రాచీన కాలం నుండి నమ్ముతూ వస్తున్నటువంటి మరియమాత జీవిత విశేషాలను కథోలిక విశ్వాస సత్యాలుగా ప్రకటించింది. వాటి స్ఫూర్తితో మన జీవితాలను ధన్యం చేసుకోమంటూ పిలుపునిస్తోంది. ఎనిమిదవ శతాబ్దంలో అప్పటి పదిహేనవ బెనడిక్ట్ పోపు గారు మరియమాత మోక్షారోహణం సత్యమైందని దానిని ఒక గొప్ప పండుగగా కొనియాడాలని ప్రోత్సహించారు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం మొదటి వాటికన్ సభలో కూడా ఈ విషయాన్ని చాలామంది మేత్రాణులు, గురువులు, కథోలిక విశ్వాసులు ఈ సత్యాన్ని శ్రీసభలో ధృవీకరించాలని పట్టుబట్టారు. అయితే దీనిని శ్రీసభ విశ్వాస సత్యంగా పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం నవంబర్ ఒకటవ తేదీన సకల పునీతుల మహోత్సవం నాడు ప్రకటించింది. అదేవిధంగా భక్తినాథ పోపు గారు ప్రతి ఏటా ఆగస్టు పదిహేనున మరియమాత మోక్షారోహణ మోక్షారోపణ మహోత్సవాన్ని జరుపుకోవాలని అధికారపూర్వకంగా సిద్ధాంత పత్రాన్ని జారీ చేశారు. మరియమాత మరణించారా? మరియ తల్లికి పవిత్రాత్మ ప్రభావముతో నీవు దేవునికి తల్లి కాబోతున్నావు, దేవుడు తన ప్రియ కుమారునికి నిన్ను తల్లిగా ఎన్నుకున్నారని చెప్పినటువంటి గాబ్రియేలు దేవదూత మరోమారు అనగా మరియ తల్లి యొక్క చివరి రోజులలో దర్శనమిచ్చి మరియ తల్లితో, ఓ అనుగ్రహ పరిపూర్ణురాలా, మీకు వందనము, మీ సద్భావనని గూర్చి దేవుడు తెలుసుకున్నారు, మీ విశ్వాస జీవితాన్ని చూచి దేవుడు సంతోషిస్తున్నారు, మీరు పరలోక రాజ్యానికి వచ్చుటకు సిద్ధంగా ఉండమని దేవుడు మీకు తెలియచేయమన్నాడు అని దేవదూత మరియ తల్లితో చెప్పారు. వెంటనే మరియ తల్లి, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అన్నారు. సాక్షాత్తు ఆ దేవదేవు దేవాది దేవుడు తన ప్రియకుమారునికి నన్ను తల్లిగా ఎన్నుకున్నారు. అలాగే ఈరోజు తన చిత్తానుసారంగా ఆ పరలోక సామ్రాజ్యానికి నన్ను ఆహ్వానిస్తున్నారని మరియ తల్లి చాలా సంతోషపడ్డారు. అప్పటి నుండి మరియ తల్లి తన అంత్య దినము సమీపించినదని గ్రహించి వివిధ ప్రాంతాలలో సువార్త సేవలో నిమగ్నమైన అపోస్తులకు వార్తను పంపి పిలిపించారు. అపోస్తులు, బంధువులు ఆ తల్లి చెంతకు చేరుకున్నారు. యూదుల సాంప్రదాయం ప్రకారం శ్రీసభ నాయకుడైనటువంటి పునీత పేతురు గారి ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. మరియ తల్లి తన ప్రియ కుమారుని కీర్తిస్తూ దివ్య సప్రసాదాన్ని స్వీకరించి క్రీస్తు మరణించిన గడియలలోనే ఆ తల్లి తన తుది శ్వాసను విడిచారు. ఆ విధంగా పరమపదించినటువంటి మరియమాతను సాంప్రదాయ ప్రకారం సుగంధ తైలములతో సిద్ధపరిచి భూస్థాపితం చేశారు. మరో శ్రీసభ కథనం ప్రకారం క్రీస్తు శ్రమలలో భాగం పంచుకున్నటువంటి మరియ తల్లి తన ప్రియ కుమారుని మరణంలో సైతం భాగం పంచుకున్నారు. మరియ తల్లి మరణం మనుషులకు సంభవించే మరణం వంటిది కాదు అనేది ఆమెది ధన్యమరణం. దైవ చిత్తం యెరూషలేములో సియోను పర్వతం మీద the church of Dormition ఉంది. మరియ తల్లి తన చివరి రోజులు అక్కడే గడిపారని, అక్కడే పరమపదించారని ఒక సంప్రదాయం తెలుపుతూ ఉంది.
అక్కడ మరియ తల్లి నిద్రిస్తున్నట్లుగా ఉండే స్వరూపాన్ని మనం చూడవచ్చు. ఒలీవ పర్వతం క్రింద భాగాన, గెత్సెమనే తోట ప్రక్కన, గెద్రోను వాగు పై భాగాన మరియ తల్లి సమాధిని మీద నిర్మితమైనటువంటి దేవాలయం ఉంది. పురావస్తు శాఖ ఇది మొదటి శతాబ్దానికి చెందిన సమాధిగా గుర్తించారు. శ్రీ సభలో ఎందరో పునీతుల అవశేషాలు, నేటికీ చెక్కుచెదరని దివ్య దేహాలు మనకు దర్శనమిస్తూనే ఉంటాయి, ఇస్తున్నాయి. కానీ మరియ తల్లికి సంబంధించినటువంటి అవశేషాలు మనకు ఎక్కడా కనిపించవు. ఎందుకంటే ఆ తల్లి ఆత్మ శరీరాలతో మోక్షానికి కొనిపోబడ్డారు కాబట్టి. పునీత తోమా గారి సజీవ సాక్ష్యం. మరియమాత మరణించినప్పుడు అందరూ అపోస్తులు ఆమె చెంతనే ఉన్నారు. అప్పుడు తోమా గారు భారతదేశంలో సువార్త సేవలో ఉన్నారు. ఆలస్యంగా అచ్చటికి చేరుకున్నటువంటి పునీత తోమాసు గారు, నేను మరియ తల్లి దివ్యదేహాన్ని ఖచ్చితంగా చూడాలని పట్టుపట్టుకొని ఉన్నప్పుడు శిష్యులు పునీత తోమా గారి కోరిక ప్రకారం సమాధిని తెరచి చూస్తే, ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. యూదుల కాలంలో సమాధులు ఇప్పుడు ఉన్న సమాధుల్లాగా ఉండేవి కావు, రాతి సమాధులు. ఉదాహరణకి లాజర్ గారు, క్రీస్తు భగవానుడు సమాధిని మనము చూడవచ్చు. మరియ తల్లి సమాధి కూడా ఆ విధంగానే ఉంది. ఆ తల్లి ధరించినటువంటి వస్త్రాలు మాత్రమే అచ్చట లభించాయి. ఈ సంఘటనను చూసినటువంటి శిష్యులందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. ఇదిగో తోమా, నేను మోక్షారోపణం చెందాను, పరలోకానికి చేరుకున్నానని రుజువు చేయటానికి మరియ తల్లి తన నడుమునకు కట్టుకున్న తాడును పరలోకం నుండి జాడవిడిచారు. మరియ తల్లి వస్త్రాలంకరణలో మనం చూసినట్లయితే, ఉదాహరణకు ఆ తల్లి స్వరూపాలను, కొన్ని చిత్రపటాలను మనం చూసినట్లయితే తల్లి నడుముకి ఒక తాడు ఉంటుంది. అది ఆ కాలం నాటి వస్త్రధారణ. మరియ తల్లి జాడవిచ్చినటువంటి ఆ తాడును పునీత తోమాస్ గారు మరియ తల్లి మోక్షారోహణం చెందారు అనడానికి గుర్తుగా స్వీకరించారు. ఆనాటి విశ్వాసులందరూ మరియ తల్లి మోక్షారోహణం చెందారు అన్న సత్యాన్ని ఈ సంఘటన ద్వారానే విశ్వసించారు.
ఆ తల్లి దర్శనాలే గొప్ప సాక్ష్యం. మరియమాత వేరువేరు కాలాలలో వేరువేరు ప్రాంతాలలో దర్శనమిస్తూ సందేశాలు ఇవ్వడం ఆమె మోక్షంలో సజీవంగా ఉన్నారని రుజువగుచున్నది. పదహారవ శతాబ్దంలో మనకు బాగా దగ్గరలో ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలోని వెళాంగిని గ్రామంలోను, పంతొమ్మిదవ శతాబ్దంలో ఫ్రాన్స్ దేశంలోని లూర్దు లూర్దు నగరంలోను, ఇరవయవ శతాబ్దంలో పోర్చుగల్ దేశంలోని ఫాతిమా నగరంలో ఇలా అనేక మార్లు ప్రత్యక్షమయ్యారు మరియతల్లి. మరియతల్లి మోక్షారోపణం దేవుని ఉద్దేశం. ఓ మృత్యువా, నీ విజయం ఎక్కడా? ఓ మృత్యువా, బాధ కలిగింపగల నీ శక్తి ఎక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపను పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే అని కొరింథీయులకు రాసినటువంటి ఒకటవ లేఖ పదిహేనవ అధ్యాయం యాభై ఐదవ వచనం నుండి యాభై ఆరో వచనం వరకు మనకు పవిత్ర గ్రంథం తేటతెల్లం చేస్తూ ఉంది. పాపము వలన మర మనిషికి మరణము సంభవించినది. మరణించినటువంటి దేహాలు అన్నీ కూడా మట్టిలో కలిసి మన్నైపోతాయి. కానీ మన మరియ తల్లి పాపమంటూ ఏదీ చేయలేదు. ఆమె జన్మ పాప రహితోద్భవి, నిష్కలంక మాత. జన్మ పాపము కర్మ పాపము అంటని పావనమూర్తి. అందుచేత ఆమె పవిత్రమైన దేహం కుళ్ళి మన్నైపోవడం అవసరం లేదు. పవిత్రాత్మ రూపంలో ఉన్నటువంటి ప్రభువునకు మరియ తల్లి రక్తమాంసాలు ప్రసాదించి ఈ లోకానికి త్యాగం చేశారు. దైవచిత్తాన్ని అనుసరించి తన జీవిత యాత్రలో ఎన్ని కష్ట నష్టాలు సంభవించినా పట్టు విడవని ఆత్మవిశ్వాసంతో, దేవుని పట్ల గాఢమైనటువంటి విశ్వాసంతో యేసుక్రీస్తును పెంచి పోషించారు. మరియమాత పవిత్ర దేహం క్రీస్తుకు మందసం. క్రీస్తును ముద్దాడి పెంచి పోషించి పాలిచ్చినటువంటి ఆ తల్లి దివ్య దేహాన్ని మట్టిలో కలిసిపోవడానికి దేవుడు ఇష్టపడక ఆ తల్లిని ఆత్మ శరీరాలతో మోక్షానికి ఆహ్వానించుకున్నారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఇది దేవుని చిత్తం.
ఇది దేవుడు మరియ తల్లికి వసగినటువంటి ఒక గొప్ప బహుమానం. ఈ పండుగ ద్వారా మరియ తల్లి మనకందరికీ ఇస్తున్నటువంటి సందేశం, యావత్ మానవ జాతి ఆధ్యాత్మిక చరిత్రను క్షుణ్ణంగా పరిశీలించి చూస్తే మరియ తల్లి వంటి విలక్షణమైనటువంటి వ్యక్తి మరొకరు కనిపించరు. మహోన్నతిని కుమా మహోన్నతుని కుమారుడిని కుమారుడిని పిలువబడే దైవ కుమారుని కడుపారా కన్న మాతృమూర్తి మరియ తల్లి ఒక్కరే. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై రెండో వచనంలో కూడా ఈ పవిత్ర గ్రంథంలో మనకు తేటతెల్లము చేస్తూ ఉన్నది. మొదటి స్త్రీ ఏవమ్మ గారి ప్రేరణతో ఆదాము గారు పాపానికి ఒడిగట్టారు. ఆ విధంగా ఈ లోకంలో పాపానికి పునాదులు పడటానికి ఏవమ్మ కారకురాలయ్యారు. నూతన ఏవమ్మ అయినటువంటి మరియ తల్లి దేవుని చిత్తానికి సంపూర్తిగా తలవంచి ఆయన సంకల్పానికి సంపూర్ణంగా విధేయించడం ద్వారా తన దివ్య కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు ద్వారా ఈ లోకంలో పాపాన్ని పునాదులు స పునాదులతో సహా పెకలించవేయగలిగారు. అంతటి విశిష్ట వ్యక్తి మన మరియ తల్లి. కానీ మరియ తల్లి బిడ్డలమైనటువంటి మనము చాలా సందర్భాల్లో బలహీనత వలన సులభ సులభంగా పాపాలు చేస్తూ దేవునికి దూరంగా బ్రతుకుతూ ఉన్నాము. మనసులో పాపం ఉన్నంతకాలం దేవుని ప్రేమను రుచి చూడలేము. మరియ తల్లి జీవితాన్ని మనం పరిశీలన చేస్తే ఆమె పుట్టిన దగ్గర నుండి మోక్షారోహణం చెందే వరకు కూడా దేవుని చిత్తానికి తలవంచి జీవించారు. తన జీవితంలో ఎన్ని కష్టాలు ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా దేవుని పట్ల చెక్కు చెదరని విశ్వాసంతో ఆ తల్లి జీవించారు. అందుకే ఆ తల్లికి దేవుడు ఆత్మ శరీరాలతో మోక్షమునకు చేరుకునే భాగ్యాన్ని ప్రసాదించారు. మనము కూడా మరియ తల్లి వలె దేవుని చిత్తానికి లోబడి జీవిస్తే మనము కూడా తప్పక మరియ తల్లి వలె మోక్షమునకు చేరుకుంటాము. చాలామంది క్రైస్తవులు బైబిల్ చదివితే ఏమొస్తుంది, క్రీస్తుని అనుసరిస్తే శ్రమలు తప్ప ఏవీ రావు, అసలు దేవుడు ఉన్నాడా లేడా అనే ఆలోచనతో దేవుని విడిచి బ్రతుకుతూ ఉన్నారు ఈ లోక వాంఛలకు లోనై.
దేవుని అనుసరిస్తే, దేవుని చిత్తానికి లోబడి జీవిస్తే ఆ దేవుడు ఎన్నటికీ మన చేతిని విడువరని చెప్పటానికి మరియ తల్లి మోక్షారోహణం ఈ ఒక్క చక్కటి ఉదాహరణ. అప్పుడు యేసు, నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును అని యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో మన పవిత్ర గ్రంథం తెలియజేస్తూ ఉంది. క్రీస్తు భగవానుడు పలికినటువంటి ఆ మాట ప్రకారమే మరియ తల్లి ఆత్మ శరీరాలతో మోక్షానికి కొనుపోబడినారని మనము భావించవచ్చును. ఎందుకంటే దృఢమైనటువంటి విశ్వాసాన్ని ప్రతిరూపం మరియమాత. తన దివ్య కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువునకు సంపూర్ణంగా విశ్వసించి ఆయన అడుగుజాడల్లో నడిచారు. కనుకనే ప్రభువు ఇచ్చినటువంటి మాట ప్రకారం నేడు మరియ తల్లి మోక్షారో మోక్షరాజ్యంలో సజీవులుగా ఉన్నారు. ఆత్మ శరీరాలతో వర్ధిల్లుతూ ఉన్నారు. మరియమాత కూడా మనమందరినీ తన వలె దేవుని పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో జీవింపమని తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనం మనమంతా కూడా దేవుని పట్ల సంపూర్ణ విశ్వాసంతో జీవిద్దాం. మనము కూడా మంచి విశ్వాస జీవితాన్ని జీవించి పరలోకానికి చేరుకుందాం. అట్టి శక్తిని, సంకల్పాన్ని అనుగ్రహించమని మరియమాత మధ్యస్థ ప్రార్థన ద్వారా ప్రభువును వేడుకుందాం. మరోమారు మీ అందరికీ మరియమాత మోక్షారోహణ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరియు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ వందనాలు. మీ ఆనంద్.